Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో అయితే మీకు వీడియో అయితే చేయబోతున్నాను. సో ప్రతి ఒక్కరికి డౌట్ అయితే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, అమ్మ హుక్ ఎలా వేయాలి, మనం స్టార్టింగ్ not ఎలా వేసుకోవాలని. దానికోసం చెప్పేసి చిన్న వీడియో అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం దారాన్ని తీసుకొని మనకి బీడ్స్ వెయిట్ని బట్టి మనం థ్రెడ్ అయితే తీసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ వెయిట్ ఉంటే దారం మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. దారాన్ని ఇలా తీసుకొని మన కాలు వేలు ఉంటుంది కదా, సో వేలుకి ఇలా పెట్టేసుకొని లెంత్ మనకి ఎంత కావాలో అంత లెంత్ తీసుకోవాలి. మనం ఎక్కువ బీడ్స్ అనుకోండి, వెయిట్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఫోర్ దారాలు తీసుకోండి. సో ఇలా తీసుకొని అంటే మనం రెండు చుట్లు చుడితే నాలుగు దారాలు వస్తాయన్నమాట. సో అలా తీసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి మీకు చూపిస్తాను. మొత్తం ఇదిగోండి వన్ టూ త్రీ ఫోర్ ఇలా వచ్చింది కదా. మనం వేలు నుంచి తీసేసి ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని ఇక్కడ చివర్లో ఈ కార్నర్ నుంచి హుక్ ఉంటుందండి. ఈ హుక్కి ఇటువైపు ఇటువైపు ఉంటుంది అనమాట, టూ హోల్స్. ఫస్ట్ ఈ హోల్కి అయితే వేసేసుకుందాము, ఎందుకంటే దీనికి వేసేసుకుంటే దండ అయిపోయినప్పుడు మనకి లూజ్ లేకుండా, అంటే దండ అనేది మూమెంట్ అనేది లేకుండా ఫ్రీగా వేసేసుకోవచ్చు అనమాట. సో హోల్లోకి దీన్ని ఎక్కించేసుకున్నాక ఈ దారంలోంచి అంటే మనం చూడండి ఈ హుక్ ఉంది కదా, ఈ హుక్ని ఇలా పట్టుకొని ఈ రెండింటి మధ్యలో నుంచి దీన్ని రెండు సార్లు మెలివేసుకోవాలి. సో ఇలా మెలివేసుకొని ఇలా స్లోగా లాగితే మనకి ముడి అనేది పడిపోతుంది అనమాట. ఇదే అండి హుక్ వేసే విధానం. చూసారు కదా, మీకు ఈ వీడియోతో దీని మీద ఉన్న డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోయి ఉంటాయి. సో మీకు కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేసి మన వీడియోని సబ్స్క్రై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel Creation Tricks. Thank you friends, thank you for watching.